ఆడపిల్లలందరికీ మాట ఇచ్చిర్రు, కేసీఆర్ గారు పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇస్తుండు, లక్ష ఏం మీకు సరిపోతుంది, మీకు మీదికెళ్ళి మీకు తులం బంగారం ఇస్తాం అని చెప్పి మాట ఇచ్చారు. మరి ఇలా బంగారం షాపులు బంద్ అయినాయా, లేకపోతే ముఖ్యమంత్రి గిరాకీ లేదా, ఎవడన్నా నమ్ముతలేడా, తులం బంగారం మాయమైపోయింది, ఆ లక్ష రూపాయలు ఈయనకి కూడా కింద మీద పడుతున్నారు వీళ్ళు. అంటే ఎన్ని అబద్ధ మాటలు చెప్పారో చెప్తున్నా మీకు. బచ్చియోకు స్కూటీ అయితే పోలే, ఆడపిల్లలు చదువుకుంటే కాలేజీలో గిన్నె పోయేటట్టయితే స్కూటీలు ఇస్తాం ఫ్రీగా అన్నారు. స్కూటీలు లేవు, లూటీ మాత్రం జోర్దార్ నడుస్తుంది. ఎక్కడ స్కూటీ ఒక్కలకు రాలే, లూటీ జబర్దస్త్ చల్ రहा है इनका. आप देखो, लूटी बोलते मैं ऐसे ही नहीं बोल रहा हूँ, आप एक मिनट के लिए सोचो. आज आपके ఎర్రగడ్డ డివిజన్ में काफ़ी सारे బస్తీయాं हैं, ఎన్నో బస్తీలు ఉన్నాయి ఎర్రగడ్డలో. మరి ఎక్కడ పోయినా ఇలా హైదరాబాద్లో ఉండే బస్తీ వాసులు భయంలో ఉన్నారు. ఎందుకు? ఎప్పుడు బుల్డోజర్ నా ఇంటి మీదకి వస్తుందో, ఎప్పుడు కూలగొడతాడో. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు కూలగొట్టుడే ఉన్నది, ఇంకేం లేదు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు కూలగొట్టుడు.